హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రేపు అనగా సోమవారం 21వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా బంద్. స్కూళ్ళు, కాలేజీలు, బ్యాంకులు అన్నీ బంద్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. సోమవారం స్కూళ్ల నుంచి బ్యాంకుల వరకు అన్ని బంద్. తెలంగాణ ప్రభుత్వం సెలవుల క్యాలెండర్ ప్రకారం హైదరాబాద్, సికింద్రాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లకు సోమవారం సెలవును. బోనాల పండుగ సందర్భంగా జూలై 21 అధికారిక సెలవు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. లక్షలాది మంది ప్రజలు సంప్రదాయ వేషధారణల్లో అనేక దశాబ్దాలుగా జరుపుకుంటున్న పండగ కారణంగా ప్రత్యేక సెలవును ప్రభుత్వం అందిస్తోంది. తెలంగాణ సంస్కృతిలో బోనాల పండుగకు ఉన్న ప్రాముఖ్యత కారణంగా సెలవు ప్రకటించబడింది. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో జరిగే శ్రీ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర సందర్భంగా వైన్ షాపులు, బార్లు జూలై 20, 21 మూసివేయాలని తెలంగాణ సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. దీంతో జూలై 20న ఉదయం 6 గంటల నుంచి జూలై 22 ఉదయం 6 గంటల వరకు తెలంగాణలో మద్యం విక్రయాలను నిలిపివేశారు. ప్రజలు ప్రశాంతంగా బోనాలు జరుపుకునేందుకు వీలుగా ఎలాంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా నివారించే క్రమంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడైంది. రాష్ట్ర వ్యాప్తంగా సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ప్రజలు బోనాలు జరుపుకుంటారు. అందుకే జూలై 21న అంటే సోమవారం తెలంగాణ వ్యాప్తంగా బ్యాంకులకు సెలవుగా రిజర్వ్ బ్యాంక్ సెలవు క్యాలెండర్ సూచిస్తోంది. ఆర్బీఐ దేశంలోని వివిధ రాష్ట్రాల ప్రాంతాల్లో ఉండే స్థానిక పండుగలకు అనుగుణంగా సెలవును ప్రకటిస్తూనే ఉంటుంది, మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో సోమవారం తెలంగాణ బ్యాంకులు క్లోజ్ కానున్నాయి. సోమవారం 21 అనగా 21వ తారీఖు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అయితే బంద్ అయితే ఉందండి. బోనాల జాతర సందర్భంగా బంద్ అయితే ప్రకటించారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.